ఈ నెల 21వ తారీఖున ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయి కార్యక్రమం విజయవాడ తుమ్మలపల్లి వారి కళాక్షేత్రం నిర్వహిస్తారు. చంద్రబాబు నాయుడు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరవుతారు. రాష్ట్ర నలుమూలల నుండి మత్స్యకారులు, ఆక్వా రైతులు, మత్స్య సహకార సంఘాల సభ్యులు సుమారు 1000 మంది హాజరు కాబోతున్నారు. రాష్ట్రంలో 1,60,000 మంది సముద్ర మత్స్యకారులకు ట్రాన్స్పాండర్లు, రక్షణ, భద్రత, నూతన సాంకేతిక పరికరాలు, రొయ్యల చెరువులలో ప్రాణవాయు సాంద్రత తగ్గినప్పుడు వాటికంతటా అవే తిరిగే ఎయిరేటర్లు, తక్కువ ఖర్చుతో చెత్త నుండి సంపద సృష్టించే బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వాల పెంపకం మొదలైన అంశాలపై అవగాహన కల్పించనున్నారు.
ఇప్పుడు వరల్డ్ Fisheries Day 21వ తారీఖున పురస్కరించుకొని మేము different technologies for cost of production తగ్గించడానికి, ప్లస్ డిసీజెస్ని టైంలో మన ఐడెంటిఫై చేసి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకునేలాగా 10 టెక్నాలజీస్ని మన రైతు సోదరులందరికీ అందుబాటులో తీసుకురావాలని డిమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. అది మీ మాధ్యమం ద్వారా మన రైతులందరికీ ఈ సప్లై చైన్లో లాస్ట్ మైల్ మా ఫార్మర్కి చేరితే మేము ఈ వరల్డ్ ఫిషరీస్ డేని సక్సెస్ఫుల్గా చేశామని మేము ఒక నిర్ణయానికి వద్దాం అనుకుంటున్నాము. ఇంకా కాస్ట్ ఆఫ్ ఫీడ్ కూడా చాలా పెరిగింది. మీరు ఎప్పుడైనా చూసారు బ్లాక్ సోల్జర్ ఫ్లైస్, మిగతా కంట్రీస్లో మనుషులు కూడా తింటున్నారు. అలాగే అవి మనం బాగా ఇవేంటంటే వేస్ట్ నుంచి వస్తాయి. వేస్ట్ నుంచి మనం ప్రొడ్యూస్ చేయొచ్చు బ్లాక్ సోల్జర్ ఫ్లైస్. మన టైగర్ వేస్ట్ కానీ ఓకే ఇంకా అగ్రికల్చర్ వేస్ట్ నుంచి వస్తాయి. రొయ్యలు సప్లై చేసిన తర్వాత ప్రాసెసింగ్ ప్లాంట్ నుంచి డబ్బులు రావడం చాలా టైం పడుతుంది. ఎందుకంటే ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు ఇంటర్నేషనల్గా పంపించినప్పుడు వాళ్ళకి 3 నెలలు 4 నెలలు పెడుతూ ఉంటాయి. సో వాళ్ళకి ఏంటంటే ఫ్యాక్టరీ వీళ్ళకి కూడా తగ్గిస్తా ఎక్కువ రోజులు పెడతా ఉంటారు. మనం ఎప్పుడైతే మనం కొంచెం రేట్ తగ్గించి అమ్మామో అప్పుడు త్వరగా మనకి సేల్స్ త్వరగా అయిపోతాయి. సో ఆ టర్న్ ఓవర్ ఎక్కువ వచ్చి త్వరగా మన రైతుకి అమ్మిన దానికి గిట్టుబాటు ధర ప్లస్ త్వరగా వచ్చిందంటే కాస్ట్ ఆఫ్ ఫైనాన్స్ కూడా తగ్గుతుంది. సో హోలిస్టిక్గా ఇవన్నీ మన రైతు సోదరులందరూ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతాయి.
సార్, ఇప్పుడు రైతులు వనామీ రొయ్య మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉన్నారు. అది చాలా వరకు ఫార్మర్స్ డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి కనబడింది. మరి ఇలాంటి